ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర మహిళా విభాగ ఆధ్వర్యంలో నాగోల్లోని పీబీఆర్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన మహిళా దినోత్సవ వేడుకల్లో మాదాపూర్లోని జగనిస్ ఒలివ్స్ డెంటల్ వరల్డ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వెయ్యికి పైగా మహిళలు, వైద్య సిబ్బంది ఉచితంగా పరీక్షలు నిర్వహించి తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జగిని ఆదిత్య మాట్లాడుతూ, మా కుటుంబంలో మా నాన్న జగిని వెంకన్న గుప్తా జగిని టెక్స్టైల్స్ ద్వారా, మా బాబాయ్ జగిని శ్రీనివాస్ గుప్తా జగిని ఫర్నిచర్స్ ద్వారా కొన్ని దశాబ్దాలుగా ఓవైపు వ్యాపారం చేస్తూనే మరోవైపు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు. వారి బాటలో నేనే నడుస్తూ నల్గొండలో జరిగిన జగిని డెంటల్ కేర్ ద్వారా పేదలకు సేవ తక్కువ ఖర్చులో మెరుగైన వైద్యం అందిస్తున్నామని తెలిపారు. ఇటీవల మాదాపూర్లో జగనీస్ ఒలివ్స్ డెంటల్ వరల్డ్ను ప్రారంభించామని తెలిపారు. ఈ ఆసుపత్రిలో ఒక సంవత్సరం పాటు ఉచిత కన్సల్టెన్సీ ఉంటుందని, పేదలకు ఉచిత వైద్యం అందిస్తామని తెలిపారు. వైద్య శిబిరం ఏర్పాటుకు అవకాశం కల్పించిన ఉప్పల శ్రీనివాస్ గుప్తాకు, జగని ఫర్నిచర్స్ అధినేత జగని శ్రీనివాస్ గుప్తాకు ఆయన కృతజ్ఞత తెలిపారు. వివరాల కోసం nine eight four eight nine three two three two three nine five four two zero three two three two three నంబర్ను సంప్రదించాలని కోరారు.
నమస్తే అండి, నేను డాక్టర్ ఆదిత్య జగిని ఫ్రమ్ ఆలివ్ డెంటల్ వరల్డ్. మేము రీసెంట్ గా మాదాపూర్ లో ఒక పెద్ద స్థాయి అంతర్జాతీయ స్థాయి డెంటల్ క్లినిక్ పెట్టడం జరిగింది. అక్కడ బ్లేడ్ అవసరం లేకుండా గమ్ సర్జరీస్ కానివ్వండి, పూర్తి డిజిటలైజేషన్ తో మన స్కానింగ్ టెక్నాలజీ కానీ, మన ఎక్స్రేస్ కానీ, పూర్తి ఫిజికల్ ఫిజికల్ ఎర్రర్ అవసరం ఫిజికల్ ఎర్రర్ జరగకుండా పూర్తి డిజిటల్ టెక్నాలజీతో చేయడం కానీ, పేషెంట్ కి సూది తాలూకు నొప్పి భయము తెలియకుండా సెడేషన్ పద్ధతిలో పేషెంట్ వాళ్ళ యాంగ్జైటీని తగ్గించేలాగా ఉండడం కానీ, పూర్తి పేషెంట్ సౌకర్యాలతో ఏర్పాటు చేసిన best dental hospital in our city అది. దాంతో పాటుగా ఈ ఐవీఎఫ్ వాళ్ళు అరేంజ్ చేసిన ఈ క్యాంప్ కి మేము వచ్చి క్యాంప్ ఆర్గనైజ్ చేయడము, దీనికోసం ఉమెన్స్ డే సందర్భంగా మమ్మల్ని అడగడం అడగడం చేత ఒక thousand rupees worth treatment for ever next one year పాటు ఎప్పుడు వచ్చినా కూడా ఐవీఎఫ్ మెంబర్స్ కి ఫ్రీగా చేయబడతా ఉంది. థౌసండ్ రూపీస్ వరకు చేయబడతా ఉంది. సో నల్గొండ మా అనుబంధ సంస్థలు జగిని టెక్స్టైల్స్ నల్గొండ, జగిని ఫర్నిచర్స్ చైతన్యపురి. మా మా టీమ్, మా కుటుంబం అంతా కూడా ఎప్పుడు కూడా సొసైటీకి ఏదైనా మా వైపు నుంచి చేయాలనే తాపత్రయంతోనే ఉంటాము. సో డబ్బే ప్రాధాన్యం కాదు, సర్వీస్ ప్రాధాన్యతతో మేము చేపట్టాము పాత సంస్థలు కానీ ఈ కొత్త సంస్థ కూడా అలాగే జరగబోతుంది. అంతకు మించి ఉండబోతుంది. Thank you.
ఈరోజు ఐవీఎస్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వాళ్ళు ఉమెన్స్ డే సందర్భంగా డాక్టర్ ఆదిత్య జెమిని హాస్పిటల్ నల్గొండలో డెంటల్ క్లినిక్ ఉన్నది. అదే విధంగా ఇక్కడ మల్టీ స్పెషల్ హాస్పిటల్ మాదాపూర్ లో అత్యంత ఆధునికతతో ఓపెన్ చేశారు. జిగిని ఆదిత్య ఒకటి ఆఫర్ ఇస్తున్నారు ఉమెన్స్ డే సందర్భంగా. ఏ ఆర్యవైశ్యులు ఎవరు వచ్చినా కానీ వారికి ఉచితంగా క్లినిక్ చేస్తానని, ట్రీట్మెంట్ చేస్తా అని చెప్తున్నాడు. అదేవిధంగా వన్ ఇయర్ వరకు వచ్చిన కన్సల్టెంట్లు థౌజండ్ రూపీస్ వరకు ఆఫ్ చేస్తా అని చెప్తున్నాడు. చాలా హృదయపూర్వకంగా వారికి కూడా అభినందనలు. అదేవిధంగా శ్రీతేజ హాస్పిటల్ మణికొండలో Konduru Ranjith Kumar and Konduru Hiranmay multi special hospital వాళ్ళు కూడా చేశారు. వారు కూడా ఈరోజు ఉచిత క్యాంపు నిర్వహిస్తున్నారు. వారు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నారు కాబట్టి వీళ్ళిద్దరికి కూడా ప్రజలు ఆదరాభిమానాలు పొందాలని, అందరూ ఆశీస్సులు ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాము.
ఈరోజు అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ ఉమెన్స్ డే సందర్భంగా తెలంగాణ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా దాదాపు ఐదారు వేల మందితోటి మహిళా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకున్నాం. ఈ సంవత్సరంలో ముఖ్యంగా స్పెషల్గా ఏంటంటే డాక్టర్ ఆదిత్య గారు ఒలివ్ డెంటల్ హాస్పిటల్ అని చెప్పి మాదాపూర్లో మొన్ననే రీసెంట్ గా ఇనాగ్రల్ చేసాం. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కూడా వచ్చారు, మినిస్టర్ గారు. ఆయన ఏంటంటే డాక్టర్ గారు ఆదిత్య గారు చెప్పేది ఏంటంటే ఒక స్పెషల్ గా ఎక్కడ కూడా మనకు డెంటల్ సంబంధించి మీకు ఏం సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ చేసే విధంగా ఒక అడ్వాన్స్ టెక్నాలజీ, అమెరికాలో ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ చేస్తారో ఒక అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఇక్కడ మన ఇండియాలో ముఖ్యంగా మన హైదరాబాద్ లో ఒక వైశ్య బిడ్డ ఆదిత్య, మనకు జగిని ఆదిత్య గారు మనకు చాలా దగ్గర, శ్రీనివాస్ గారికి వాళ్ళ అన్న కొడుకే. నేను కూడా ఇనాగ్రల్ కూడా పోయినుంటే ఈ రోజు స్పెషల్ క్యాంపు నేనే పెడతా సీనన్న అని చెప్పేసి ఇక్కడికి తీసుకురావడం, డాక్టర్ గారికి వాళ్ళ వాళ్ళ మెంబర్స్ అందరికీ కూడా, డాక్టర్స్ టీం అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. అదే విధంగా Sai Teja Sri Teja
Sriteja అండి.
women and child care hospital అని చెప్పేసి మణికొండలో ఉన్నది. ఈ హాస్పిటల్లో కూడా
రంజని రంజిత్ కుమార్.
హిరణ్మయ్య గారు మరియు రంజిత్ కుమార్ గారు ఇద్దరు డాక్టర్స్ వాళ్ళు, గైనిక్ కూడా స్పెషలిస్ట్ గా హిరణ్మయ్య గారు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఈ ఉమెన్స్ వచ్చినందుకు వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ, గైనిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, యూటరస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఒకవేళ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేసే విధంగా కూడా వాళ్ళు శ్రీతేజ హాస్పిటల్ నుంచి వాళ్ళు రావడం, వాళ్ళ దగ్గర ఎవరైనా అడ్మిట్ చేయాలనుకుంటే కూడా మన హాస్పిటల్ తరపున స్పెషల్ రేట్స్ కూడా ఉంటాయి. ఎక్కడో అపోలో యశోద కాకుండా ఈ హాస్పిటల్లో మంచి కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. కాబట్టి నేను బ్రదర్ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా, డాక్టర్ హిరణ్మయ్య గారికి మరియు రంజిత్ గారికి. అదే విధంగా ఆదిత్య గారు కూడా ఒక స్పెషల్ ఆఫర్ ఇచ్చిండు ఈ రోజు ఉమెన్స్ డే సందర్భంగా మన ఐవీఎఫ్ ఆధ్వర్యంలో చేస్తున్నందుకు ఒక thousand rupees worth any time ఇంకా ఈ రోజు నుంచి సంవత్సరం వరకు ఎప్పుడైనా కానీ డెంటల్ పరంగా ట్రీట్మెంట్ చేసుకోవాలంటే ఒక థౌసండ్ రూపీస్ ఫ్రీగా ఇవ్వడానికి ఆదిత్య గారు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మనోళ్లకు చాలా మంది మన దాంట్లో కూడా వైశ్యులలో కూడా పేద పేదరికంలో ఉంటారు, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఉంటారు. కాబట్టి వైట్ కార్డు ఉంటే ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ అవుతుందో అదే విధంగా ఆదిత్య గారు మాదాపూర్కి వచ్చేసి వాళ్ళ డెంటల్ పరంగా ఏ పర ఏ ఏ ఏ పరంగా వాళ్ళకు డెంటల్ పరంగా ఏ డిసీజ్ ఉన్నా కానీ వాళ్ళకు తిప్పలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, డెంటల్ పెయిన్ కావచ్చు, ఆ, ఏది ఉన్నా కానీ వాళ్ళకు థౌజండ్ వర్త్ ఫ్రీగా చేయడానికి ముందుకు వచ్చినందుకు ఆదిత్య గారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా రంజిత్ గారికి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నా వీళ్ళిద్దరికి. ఎందుకంటే ఒక హెల్త్ క్యాంప్ ఒక వన్ డే బిఫోరే మేము చెప్పగానే వాళ్ళు వచ్చినందుకు ఈ దాదాపు ఇప్పుడు ఐదు ఆరు వేల మందికి ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ బీపీ చెక్ చేసుకునే విధంగా, షుగర్ టెస్ట్ చేసుకునే విధంగా, పల్స్ ఏ విధంగా ఉన్నది, వాళ్ళ వెయిట్ వెయిట్ ఎంత వెయిట్ ఉన్నారు, ఇవన్నీ చూసే విధంగా వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది కూడా చెప్పడానికి వచ్చిన వాళ్ళ డాక్టర్స్ టీం అందరికీ, వాళ్ళ దగ్గర పనిచేసిన నర్సెస్ కానీ అందరికీ కూడా, సిస్టర్లకు కానీ వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. Thank you, thank you very much.
How are you? అందరూ.
ఏమి?